ఓం నమః శివాయ. కార్తీక మాసం, కార్తీక పురాణం, స్కాంద పురాణం నుండి మనం పఠనం చేస్తున్నాం, పారాయణం. ఈరోజు 10వ రోజు, 10వ అధ్యాయం పారాయణం చేద్దాం. ఈ కార్తీక పురాణం అంతా కూడా వశిష్ఠుల వారు జనక మహారాజు అడిగినటువంటి ప్రశ్నలకు చక్కని వివరణ ఇస్తూ ఉన్నాడు. నిన్నటి రోజున యమదూతలకి విష్ణుదూతలకి జరిగిన వాగ్వివాదంలో విష్ణుదూతలు ఈ అజామిలుణ్ణి వైకుంఠానికి తీసుకెళ్తామని చెప్పి ఇద్దరు కూడా అనేక రకమైనటువంటి ప్రశ్నలు సమాధానాలతోటి ఆ పారాయణం నిన్నటి రోజు అయిపోయింది. ఈరోజు 10వ అధ్యాయంలో ఏమి జరిగిందనేది ఇప్పుడు మనము పారాయణం చేద్దాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే కింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. నేను ఒకరోజు ముందుగా వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. అందరూ కూడా, భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుచున్నాను. ఇప్పుడు మనము 10వ అధ్యాయము పఠనం చేద్దాం. జనక ఉవాచ అంటే జనకుడు చెప్తున్నాడు అన్నమాట. అడుగుతున్నాడు, వశిష్ఠ, ఈ అజామిలుడు పూర్వజన్మలో ఎవరు, ఏ పాపం వలన ఇలా పుట్టాడు? విష్ణుదూతల మాటలకు యమదూతలు ఎందుకు ఊరుకున్నారు? వాళ్ళు యముడికి ఏమని విన్నవించారు? అన్ని విషయాల్ని పూర్తిగా వివరంగా చెప్పు అని జనకుడు వశిష్ఠుడిని అడిగాడు. అప్పుడు వశిష్ఠుడు ఈ విధంగా చెప్తున్నాడు, నీవడిగిన ప్రశ్నలు అన్నింటికీ ఒక క్రమములో సమాధానాలు చెప్తాను, విను. విష్ణుదూతల చేత తిరస్కరించబడిన యమదూతలు తమ ప్రభు అయిన యముడిని చేరి ఇలా చెప్పసాగారు. యమదూతలు యముడికి ఏమి చెప్తున్నారో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయ్యా, పాపాత్ముడు, దురాచారుడు, నిందిత కర్మలు చేసేవాడు అయిన అజామిలుడిలోని జీవుడిని తెచ్చే సమయంలో విష్ణుదూతలు మమ్మల్ని అడ్డగించి అతనిని మా నుండి విడిపించి తమతో వైకుంఠానికి తీసుకుని వెళ్ళారు. వాళ్ళని ఎదిరించలేక మేము ఇలా ఖాళీ చేతులతో వచ్చాము అని యమకింకర్లు చెప్పింది విని రవ్వంత కోపానికి గురైన యముడు జ్ఞాన దృష్టితో అంతా చూసిన తర్వాత, కింకర్లారా, కించిదపి పుణ్య విహీనోపి, అజామిలుడు అనే పాపి అంత్యకాలములో హరినామ స్మరణం చేయడం వలన సమస్త పాపాలను నశింపచేసుకుని విష్ణుప్రియుడై విష్ణుదూతల చేత తీసుకుని పోబడ్డాడు. తెలిసి తాకినా తెలియక తాగిన సమస్త జాతులను అన్నం ఆరగిస్తారో అదేవిధంగా దుష్టాత్ములై మహిమను తెలుసుకోలేకపోయినా ఆ శ్రీహరి యొక్క నామస్మరణం చేసినంత మాత్రం చేతనే వారి సమస్త పాపాలు దహించబడిపోతాయి. ఇక భక్తిభావంతో స్మరించిన వారు కేవలం కైవల్య పదములుగానే అవుతారు అంటూ సేవకులకు ఎంతవరకు చెప్పాలో అంతవరకు మాత్రమే చెప్పి యముడు మరింత పూర్వాలోచనలో పడిపోయాడు. అయితే ఇప్పుడు రెండో ప్రశ్న, అజామిళుడి యొక్క పూర్వజన్మ ఏమిటని అడిగాడు కదా జనకుడు. దానికి వశిష్ఠుడు చెప్తున్నాడు అనమాట. అజామిలుడు అతని పూర్వజన్మలో సౌరాష్ట్ర దేశంలో శివార్చన చేసేవాడిగా ఉండేవాడు. ఆ జన్మలో కూడా స్నాన సంధ్యలు చేయకుండా దైవం పట్ల చిత్తము, దేవుడి ద్రవ్యాలను అపహరించేవాడు అయి ఉండేవాడు. బ్రాహ్మణుడై ఉండి కూడా మధుపానము, దుష్టులతో స్నేహం చేస్తూ తిరిగేవాడు. అర్చకుడు అయి ఉండి కూడా వివిధ ఆభరణ భూషితుడై స్వేచ్ఛా విహారాలు చేసేవాడు. బహుభాషి అయి యవ్వనములో ఉండేవాడు. ఆ కాలంలో అదే గ్రామంలో దరిద్ర బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు దరిద్రంతో బాధపడుతూ అన్నం కోసం పట్టణాలు పల్లెలు తిరుగుతూ యావవార వృత్తిని చేస్తూ ఉన్నాడు. ఒకానొకసారి అతనికి లభించిన యావవార వస్తువులన్నింటినీ మోసుకొని వచ్చి భార్యని పిలిచి, చాలా ఆకలిగా ఉంది, త్వరగా వంట చేయి, ముందు కొన్ని మంచినీళ్ళు ఇవ్వు, అవి తాగి రవంత ఉపశాంతిని పొందుతాను అన్నాడు. కానీ యవ్వనము మదంతో ఉన్న ఆ ఇల్లాలు భర్త ఎన్నిసార్లు పిలిచినా పట్టించుకోకుండా తన ప్రియుడి గురించి ఆలోచిస్తూ ఉండిపోయింది. అందుకు కోపం తెచ్చుకున్న భర్త చేతికి అందిన కర్రతో ఆమెను కొట్టాడు. ఆమె భర్త ఆమెని కొట్టాడనమాట. తన కామం ఆలోచనలకు అంతరాయం కలిగించాడు అనే కోపంతో అతన్ని తన ముష్టిఘాతం ఇచ్చింది. అలసి బడలికగా ఉన్న ఆ బ్రాహ్మణుడు అందుకోసం పరితాపంలో ఆమెను ఇంటిని వదిలిపెట్టి గ్రామం విడిచి వెళ్ళి భిక్షాటన చేస్తూ బతకడం మొదలుపెట్టాడు. మొగుడు ఇల్లు వదిలి వెళ్ళిపోవడంతో మరింత తెగించిన ఆ ఇల్లాలు మొగుడు తెచ్చినవి అన్నీ సుష్టిగా తిని, మొగుడు ఇచ్చినవి అన్నీ అలంకరించుకొని, మొగుడు తెచ్చిన మంచి చీర కట్టుకొని తాంబూలం తింటూ ఒకానొక రజకుడి ఇంటికి వెళ్ళి ఆ రాత్రి తనతో సంభోగం చేయవలసిందిగా కోరింది.
కానీ నీతిమంతుడు అయిన ఆ రజకుడు ఆమె కోరిన తప్పుడు పనికి అంగీకరించకపోవడంతో వారిద్దరికీ వాగ్వివాదం జరిగింది. అంతటితో కోరుకున్న కోరిక నెరవేరని ఆ బ్రాహ్మణ ఇల్లాలు వీధిన పడి రసికులను వెతుక్కుంటూ పోతూ ఇంతకుముందు చెప్పుకున్న ఈశ్వర ఆలయం అర్చకుడిని చూసి సురత క్రీడలకు ఆహ్వానించింది. బ్రాహ్మణుడు అయిన వీడు ఆమె పరస్త్రీ అని కూడా ఆలోచించకుండా అంగీకరించి ఆ రాత్రంతా ఆమెతో సుఖించాడు. అయినప్పటికీ ఆ పతిత సద్వంశ సంజాత అయిన కారణంగా కామం చల్లారగానే తన దోషాన్ని తెలుసుకున్నదై భర్తను వెతుక్కుంటూ వెళ్ళి బతిమలాడి తెచ్చుకొని అది మొదలు అతని మాటలకు తూచా తప్పకుండా బతకసాగింది. ఇటువంటి పాపాల వలన మరణం తర్వాత ఆ శివార్చకుడు రౌరవాది మహానరకాలను అనుభవించి అనుభవించి సప్తవిష్ణుడి కొడుకు అయిన అజామిలుడుగా జన్మించి కార్తీక పౌర్ణమి రోజున శివ సందర్శనం, అంత్యకాల హరినామ స్మరణల పుణ్యం వలన మోక్షాన్ని పొందాడు. ఆనాటి శివార్చకుడి జన్మలో ఇతనితో సంభోగం జరిపిన బ్రాహ్మణ పతిత కూడా కొంతకాలానికి మరణించి నరకం అనుభవించి కన్యాకుబ్జంలోని చండాల గృహంలో బాలికగా జన్మించింది. కానీ ఆ పిల్ల తండ్రి గండాన పుట్టడం వలన వాళ్ళు ఆ పిల్లను అడవిలో వదిలేశారు. ఆ వనంలో నివసించే ఒక బ్రాహ్మణుడు ఆ బాలిక అరణ్య రోదన విని జాలిపడి తనతో తీసుకుని వెళ్ళి తన ఇంటి దాసీకి పెంపకం కోసం ఇచ్చాడు. ఆ దాసీ దాని దగ్గర పెరిగిన ఈ పిల్లకే తరువాత కాలంలో అజామిలుడు దగ్గరకు తీసుకున్నాడు. మహారాజా, నువ్వు అడిగిన అజామిలుడి పూర్వకథ ఇది. సమస్తమైన పాపాలకు హరినామస్మరణ కన్నా ప్రాయశ్చిత్తం మరొకటి లేదు. అది సాధ్యం కానప్పుడే ఇతర ఇతర ధర్మశాస్త్రోది ప్రోక్త ప్రాయశ్చిత కర్మలను ఆచరించవలసి ఉంటుంది. జనక నరపాల, ఎవరి నాలుక హరిని కీర్తించదో, ఎవరి మనసు హరిచరణాలను ఆశ్రయించదో, ఎవరి చెవులు శ్రీహరి సంకీర్తనలను ఆలకించవో వాళ్ళ పాపాలు ఏ విధంగానూ కూడా నశించే అవకాశం లేదు. ఎవరైతే ఇతర చింతలు అన్నిటినీ విడిచిపెట్టి విష్ణువునే ధ్యానిస్తూ ఉంటారో వారు తప్పనిసరిగా కైవల్యాన్ని పొందుతారని అనడంలో ఏమీ సందేహం లేదు. మోక్షం ఆసక్తి కలవారు మురహరి స్మరణ ఏ విధంగా సూక్ష్మ మార్గమో అదేవిధంగా కార్తీక ధర్మాచరణం అనే సూక్ష్మ మార్గం కూడా మహోత్కృష్ట పుణ్యప్రదాయని అయి పాతకాలను పారద్రోలుతుంది. పాపాలను నశింపజేసే శక్తి ఈ కార్తీక వ్రత ఆచరణకు మాత్రమే ఉండడం వలన ఎవరైతే ఈ దివ్య వ్రతాన్ని ఆచరించరో వాళ్ళు నరకప్రాప్తులు అవుతారు అని తెలుసుకో.
పాపనాశిని అయిన ఈ కార్తీక మహాత్మ్యాన్ని శ్రద్ధాభక్తులతో వినినప్పటికీ కూడా వారు మోక్షానికి అర్హులే అవుతున్నారు. ఆసక్తులైన వారికి పావన హృదయంతో ఈ మహత్యాన్ని వినిపించేవాడు వైకుంఠగతుడై విష్ణువుతో కలిసి సుఖించుతాడు. 10వ అధ్యాయము సమాప్త. 10వ రోజు దశమి పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ. ఇది ఈ యొక్క మన కార్తీక మాసంలో ఈ కార్తీక పురాణం వినడం వల్ల చూడండి, ఇక్కడ అజామిళుడి యొక్క జన్మ గురించి తెలియజేశాడు చక్కగా. మీరు దీన్ని దగ్గరగా వీడియోని వినగలిగితే మీకు అర్థమవుతుంది. మనం విన్నా కూడా ఈ కార్తీక పురాణంలో కార్తీక మాసంలో ఎవరైతే విష్ణువుని ధ్యానిస్తూ ఉంటారో వాళ్ళు తప్పనిసరిగా కైవల్యాన్ని పొందుతారని మనకిక్కడ వశిష్ఠ మహర్షుల వారు తెలియజేస్తున్నారు. మెయిన్ ఒక్కొక్క రోజు ఒక్కొక్క అధ్యాయం ద్వారా వశిష్ఠ మహర్షుల వారు జనక మహారాజు తెలియజేస్తున్నారు అన్నమాట. ఈరోజు అధ్యాయంలో ముఖ్యంగా ఎవరైతే శ్రీహరి ఎవరి నాలుక హరిని కీర్తించదో, ఎవరి మనసు హరిచరణాలను ఆశ్రయించదో, ఎవరి చెవులు శ్రీహరి సంకీర్తనలను ఆలకించవో వాళ్ళ పాపాలు ఏ విధంగానూ కూడా నశించే అవకాశమే లేదు. అంటే ఇవన్నీ చేయాలి. నాలుకతోటి హరిని కీర్తించాలి, మనసు హరిచరణాలను ఆశ్రయించాలి, చెవులు శ్రీహరి సంకీర్తనలను ఆలకించాలి. ఈ విధంగా ప్రతిరోజు కూడా ఈ జపము కూడా చేయాలి హరే కృష్ణ మహామంత్రాన్ని. ఇలా మనము రేపు మరలా 11వ రోజు పారాయణము 11వ అధ్యాయాన్ని కూడా పారాయణ చేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు మీకు ధన్యవాదాలు. అందరికి కూడా ఆ యొక్క శివకేశవుల మాసంలో శివుడు మరియు కేశవుని యొక్క ఆశీస్సులు అందరికీ కలగాలని కోరుకుంటూ రేపు 11వ అధ్యాయంలో కలుద్దాం. అందరికీ మరొకసారి ధన్యవాదాలు.